అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక పరిష్కారం. రచన శ్రీ ముచ్చి ధనలక్ష్మి గారు. ఈ కథ జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ప్రచురించబడినది. ఇక కథలోనికి వెళితే, టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కిపడి లేచి హాల్లోనికి పరిగెత్తింది. చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ. ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటి నుంచి వెతుకుతున్నానో, దీన్ని కానీ మా హాస్టల్కి తీసుకువెళ్తే మూడు ముక్కలవుతుంది, డౌటే లేదు అని మరీ మరీ చెప్పి ఆ షెల్ఫ్లో పెట్టింది. ఇప్పుడు మూడు కాదు ముప్పై ముక్కలైంది. ఇది చెల్లెలికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే. పగిలిన ముక్కలకి ఒకవైపు అనిల్, మరొక వైపు రాజు నిలబడ్డారు. నేను కాదు పిన్ని, వీడే, నళినిని చూడగానే చెప్పాడు అనిల్. నేను కాదు, రాజు కూడా వచ్చిరాని మాటలతో అరిచాడు. అరెరే, ఏంటా శబ్దం? తీరిగ్గా వంటింట్లో నుండి వస్తున్న సుజాతను చూసి మరింత ఆశ్చర్యపోయింది. పంచదార కోసం వచ్చాను, నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు, ఎందుకులే డిస్టర్బ్ చేయటమని ఆగి నళిని వైపు చూసింది. ఆమె కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈలోపే ఇంత చేశారా? అదిగో మీ పిన్నికి చూడండి ఎంత కోపం వచ్చిందో, చెప్తే వినరు కదా. ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది. కనీసం సారీ కూడా చెప్పలేదు. ఒక్క మాట అనలేదు పిల్లల్ని. ఏడుపు మొహంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని. ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా, కనీసం కజిన్ కూడా కాదు, కేవలం నైబర్. అది కూడా సంవత్సరాలు సంవత్సరాలు కాదు, వాళ్ళు పక్క ఇంట్లో దిగి రెండు నెలలయ్యింది. నళినికేమో మొహమాటం ఎక్కువ, వాళ్ళకేమో కలుపుగోలుతనం ఎక్కువ. అంతే, రెండు నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి. అసలంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడిచ్చిందో అర్థమవటం లేదు నళినికి. నళిని, కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత. ఇదిగో ఈ కాఫీ తాగు ఇచ్చింది నళినికి. దాదాపు అర కేజీ చక్కెర తీసుకువెళ్ళి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జాలి తలచి. ఇంతకీ ఆ బొమ్మెంత? ఏమీ జరగనట్లు మామూలుగా అడిగింది. ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు. లోపల నుంచి పొంగుతూ బయటకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ మూడు వేలు అంది.
ఏంటి అంటూ నోరంతా తెరిచింది. ఆ చిన్న బొమ్మ మూడు వేల? అసలు నువ్వు బేరమాడావా? రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు. అదే మా ఊళ్ళో అయితేనా? తెలివిగా సంభాషణను మరొక వైపు మళ్లించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కింది నళినికి. తల దేనికేసి కొట్టుకోవాలో తెలియలేదు. తల్లి వెనకాలే పిల్లలు వచ్చారు లోపలికి. జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది. మీ పిన్నికి ఇంకా కోపం తగ్గినట్లు లేదురా, పదండి. అదేదో జోక్లాగా నవ్వుకుంటూ వెళ్తున్న సుజాత వంక చూస్తూ దబ్బును తలుపు వేసేసింది కోపమంతా చూపిస్తూ. మళ్ళీ పడుకునేలోపు రాకుంటే చాలు విసుగ్గా ఆ కాఫీ సింక్లో పడేసింది. ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి. తన జాబ్ వల్ల ఇంటికి ఇంట్లో వాళ్ళకి దూరమైన మంచి కుటుంబం తోడుంటుందని ఆనందపడింది. వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజున ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు. సుజాత, గిరి ఇద్దరూ ఇద్దరే, సరైన జోడి. వచ్చిన రెండో రోజే పంచదార అడగటంతో మొదలైంది. అక్కడి నుండి ప్రతిరోజు ఏదో ఒకటి, బియ్యం, పప్పు, గుడ్లు అన్నీ. అదేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు నళినికి. కానీ ఆ ఇద్దరి పిల్లల అల్లరి మాత్రం భరించటం తన వల్ల అవటం లేదు. అరమరల లోపలవన్నీ బయటికి తీయటం, విసిరేయటం, అరుపులు, వద్దంటే గట్టిగా కేకలు. పిల్లలంటే తనకి కోపం లేదు. పిల్లలు తెల్ల కాగితాల్లాంటి వాళ్ళు. మనం ఏం రాస్తే అదే కనిపిస్తుందని తనకి తెలుసు. తప్పు చేసినప్పుడల్లా అలా చేయకూడదని చెప్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మరొక్కసారి ఆ పని చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తు వచ్చి ఆగేది. కానీ ఇక్కడ అదేం లేదు. వాళ్ళేం చేసినా ఎంత అరిచినా ఏమనరు. పక్కింటి వాళ్ళు ఎవరైనా పొరపాటున ఏంటమ్మా గొడవ అంటే మా ఇల్లు మా ఇష్టం, ఏమైనా చేసుకుంటామంటుంది మొహమాటమేం లేకుండా. నిజం చెప్పవే, వాళ్ళింట్లో నువ్వుంటున్నావా, నీ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారా, లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా? స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తూ ఉంటుంది ఇంటికి వచ్చిన ప్రతిసారి. తను ఒంటరిగా ఉంటున్నదని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికి వచ్చేసేది మైథిలి. ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు. ఇప్పుడు అది రావటం లేదు. హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరికే పంపించేస్తుంది సుజాత. మార్కెట్కి వెళుతున్నామనో, షాపింగ్కి అనో, తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోలేదనో, ఫంక్షన్ అనో ఏదో ఒక వంక. ఉదయం తొమ్మిది అయ్యేసరికి పిల్లలిద్దరినీ అప్పచెప్పి సాయంత్రం ఏడు దాటాక దిగుతారు. దాదాపు పది గంటల పైనే భరించాలి.
ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి. అక్కడి నుండి మొదలవుతుంది. షెల్ఫ్లో ఉన్నవన్నీ తీస్తుంటారు. వద్దంటే ఏడుపు. ఆ రూమ్ నుండి ఈ రూమ్కి ఒకటే పరుగులు. గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు. కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి ఎదురింటి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తూ ఉంటారు. సెలవు రోజును కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా అని క్లాస్ పీకి వెళుతుంటారు కొన్నిసార్లు ఎదిరింటి వాళ్ళు. వాటన్నింటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయమేస్తుంది నళినికి. రెండు మూడు సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఒక దండం పెట్టి రావటమే మానేసింది. ఇక ఇదంతా చాలదన్నట్లు ఒక గంట సేపు ట్యూషన్ చెప్పు, నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుంచి రాగానే పుస్తకాలిచ్చి పంపిస్తుంది. జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యమేసింది. ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్పేద్దామనుకుంటుంది పిల్లల్ని పంపించవద్దని. కానీ ఆవిడ వాగ్దాటి వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతుంది నళిని. నిజంగా నీలాంటి చెల్లెలు లేకపోవటం దురదృష్టం, రోజుకొకసారైనా అంటుంది. అంతేనా, అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం వరసకి చెల్లెలవుతుందని ప్రచారం మొదలుపెట్టింది. అలా చెప్తున్నది నీకోసమే. ఒంటరిగా ఒక అమ్మాయి ఉందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి. అలా కొండంత అండగా మేమున్నాం కాబట్టే ఎవరూ నీ దగ్గరకు వచ్చే సాహసం చేయట్లేదు. నిన్ను అలాగే చెప్పమన్నారు మీ బావగారు. ఈ మాటతో నళిని నోరు మూతబడింది. వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవ పడింది బొమ్మ కోసం. నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చవుతుందో, అసలు ఎప్పటికి మారుతావు నువ్వు? తిడుతూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అదిగో తొమ్మిదైంది కదా, ఆహ్వానించని అతిథుల వేళయింది. ఈరోజేం చెప్తారో? ఆదివారం రావటం పాపం. నువ్వు ఇక్కడే ఉండు, బయటకొస్తే బాగుండదు అని వెళ్ళి తలుపు తీసింది. ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరలో సునీత, నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు. కళ్ళు కాస్త దించింది. స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సుల్లోనే కనిపించారు పిల్లలు. తలుపు తెరిచిన బిందువును చూసి వాళ్ళు షాక్ అయ్యారు. బిందు తత్వం సుజాతకి బాగా అర్థమైంది. ఈ రెండు నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏవీ పనిచేయలేదు. ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కనింత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో. ఆఖరి అస్త్రం వదిలిందొకసారి బిందు దగ్గర.
మా అక్క ఇక్కడికొచ్చి రెండు సంవత్సరాలు దాటింది. అప్పటి నుండి దాని జాగ్రత్త అదే చూసుకుంటుంది. చుట్టుపక్కల వాళ్లతో ఒక్క మాట రాకుండా ఒత్తి పలికింది కావాలనే. అందుకే బిందు వచ్చిన రెండు మూడు రోజులు కాస్త దూరంగా ఉంటుంది సుజాత. ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా? తీయగా పలకరించింది. ఉదయమే వచ్చాను, ఎక్కడికో వెళుతున్నట్లున్నారు. ఆ అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం. ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితోనే ఉంటామని ఒకటే గొడవ మురిపెంగా పిల్లల్ని చూస్తూ చెప్పింది. అవసరం తనది అయినా రిక్వెస్టింగ్గా అడగటం లేదు సరికదా, మీకోసమే త్యాగం చేస్తున్నా అన్నట్లు చెబుతున్న ఆవిడ తెలివికి బగ్గుమంది బిందు మనసు. అరెరే, మరెలా, మేం కూడా ఈరోజు బయటికి వెళుతున్నాం అంది కూల్గా. ఇద్దరి మొహాల్లో నవ్వు ఎగిరిపోయింది. పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి. లేదండి, పది నిమిషాల్లో కిందకెళ్ళాలి, క్యాబ్ కూడా బుక్ చేశాం. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కుని. సాయంత్రం ఫంక్షన్ నుంచి రాగానే వాచ్మెన్ని ఎంక్వైరీ చేసింది సుజాత. లేదమ్మా, వాళ్ళిద్దరూ కిందకే రాలేదు. ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది? కోపంగా పైకెళ్ళింది. తలుపు తెరిచే ఉండటంతో లోపలికెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయిన సుజాతని హుష్ అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు. మీటింగ్ పెదాలు కదిల్చి చెప్పింది. బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం. పడుకుంది అన్నట్లు సైగ చేసింది. చేసేదేం లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులు వేస్తూ. ఆ రోజు నుండి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు. మీటింగ్ ఉందని, వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది. పైకి బట్టలు ఆరేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నళినిని పట్టుకుంది సుజాత. అదేంటి నళిని, మీ చెల్లి ఎవరితోనూ కలవదు, కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు. ఎంత చదువుకున్నా ఉద్యోగమున్నా రేపు పెళ్లి చేసుకోదా ఏం? అప్పుడేం చేస్తుంది? అత్తమామల్ని దూరంగా ఉంచితే ఊరుకుంటారా? ఆగ్రహం పట్టలేక అనేసింది. తన చెల్లి గురించి తనకే చెప్పటమా? నళినికి మామూలు కోపం రాలేదు. బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ క్రిందికెళ్ళింది. పదిహేను రోజుల తర్వాత బిందు వెళ్ళిపోవటం చూసి హాయిగా ఊపిరి పీల్చుకుని ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది. నళిని తలుపు తోసుకుని అడుగుపెట్టిందో లేదో భౌ భౌమని భీకర అరుపులు. హడలిపోయి పాయసం బౌలు వదిలేసింది కిందకి. గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాలో నుండి దబ్బుని గెంతింది సుజాతని చూస్తూనే. హోళీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని.
ఇదేంటి నళిని, ఎవరిది కుక్క? గుమ్మం బయటే నిలబడి అడిగింది. మా మైథిలి వాళ్ళది, వాళ్ళు బెంగళూరు వెళ్తూ నాకిచ్చారు. అంటే నువ్వు పెంచుతావా? అంత భయంకరంగా అరుస్తుంది, నా గుండె ఆగిపోయిందనుకో. తల్లి వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది. దెబ్బకి ఇద్దరూ ఇంట్లోనికి పరిగెత్తారు. అయ్యయ్యో, పిల్లలు చూడు ఎలా భయపడిపోతున్నారో. ముందు దాన్ని కట్టే. అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అయినా చిన్నపిల్ల, అటూ ఇటూ తిరిగితేనే సరదా. ఆ డైలాగ్ సుజాతదే. పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండ్రా వర్క్ ఉంది అంటే, పిల్లలు కదా అటూ ఇటూ తిరిగితేనే సరదా అంటుంది. అయినా నీకెలా కుదురుతుంది, ఆఫీస్కి వెళ్తావు కదా. వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళ పెద్దనాన్నకి ఇచ్చేసి వెళ్తాను, వాళ్ళు సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా. హోళీని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అంది. దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకి. భౌ భౌమంటూ ఇల్లదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకి వచ్చింది. హోళీ క్వైట్. ఇదింతే, నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరకు వచ్చింది. కానీ ఎవరినీ ఒక పట్టాన నమ్మదు. ఎంత క్యూట్గా ఉందో కదూ. ఎత్తుకుని ముద్దాడింది. సుజాతని లోపలికి రమ్మని కూడా పిలవలేదు. చాలా క్యూట్గా ఉంది. వచ్చిన వాళ్ళందరి మీదకి అరుస్తూ రావటం రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. గుండెల్లో భారమంతా దిగిపోయింది నళినికి. లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రం ఇంటికొస్తే చాలు, వాళ్ళలాగా వీళ్ళలాగా అంటూ అందరి మీద గాసిప్స్ విని విని పిచ్చెక్కిపోయింది. ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీదున్న అభిమానం పూర్తిగా పోయింది. నళినికి హోళీ మీదున్న ఇష్టాన్ని చెరిపేయటానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవటానికి గట్టిగానే ట్రై చేసింది. కానీ కొత్త వాళ్ళని చూస్తేనే మీదకి దూకే హోళీ లొంగలేదు. ఓసారి అనిల్ మెల్లగా బెడ్రూంలోకి దూరాడు, హోళీకి కనిపించకుండా. అంతే, హాల్లో నుండి కిచెన్లోకి, అక్కడి నుండి బయటికి వెంటపడి పరిగెత్తించింది. వాడు క్రిందపడి దెబ్బ తగిలించుకున్నాడు. నళినికి బాధ అనిపించినా తన చుట్టూ చుట్టూ తిరుగుతున్న హోళీని కొట్టలేకపోయింది. పదండ్రా, పిన్ని పిన్ని అని మీరే వెంటపడుతూ ఉంటారు, ఆవిడికి మనకన్నా ఆ కుక్కే ఎక్కువ. పిల్లలిద్దరి వీపుల మీద నళిని చూస్తుండగానే రెండు దెబ్బలేసి లోపలికి తీసుకువెళ్ళిపోయింది సుజాత. రెండు నెలల స్నేహం రెండు నిమిషాల్లో చెరిగిపోయింది. పోన్లే, ఇక నుంచి పంచదార, పప్పు, ఎగ్స్ ఏవీ ఎక్కువ తేవక్కర్లేదు. ఎవరి మీద గాసిప్స్ వింటూ మైండ్ అంతా పాడు చేసుకోనక్కర్లేదు. నవ్వుకుంటూ వెళుతున్న నళిని వెనక బంతిలా ఎగురుకుంటూ ముచ్చటగా పరుగు తీస్తుంది హోళీ. సమాప్తం.
కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని ఈనాడు ఆదివారం కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.